పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది పిచ్చివాడు వైద్యుడు అంటే అది కుటుంబ వ్యవహారాలకు సంబంధించి, అవసరాలకు సంబంధించింది. ఇది మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యానికి సంబంధించిన అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ఈ వీడియో ద్వారా ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజారోగ్యం మీద లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది తెలంగాణ రాష్ట్రంలో అయితే ఆరోగ్యశ్రీ పథకం పేరుతోని ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా చిన్న చితకా జబ్బులకు సంబంధించి ప్రజలు అప్పుల పాలవుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంటు సుమారుగా 3 లక్షల నుంచి 5 లక్షల దాకా ఆయుష్మాన్ భారత్ పేరుతోని అమలు చేసే ప్రయత్నం చేస్తుంది. సరే, ఆంధ్ర తెలంగాణ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకి అంతకంటే ఎక్కువ 15 లక్షల దాకా, 10 నుంచి 15 లక్షల దాకా అమలు చేస్తూ ఉన్నారు. కానీ మిగతా రాష్ట్రాల్లో 5 లక్షలు అప్పుల పాలై ఇల్లు వాకిలి బర్రెని గొర్రెని ఇంట్లో ఉన్నట్టు అమ్ముకొని ఇల్లు తాకట్టు పెట్టే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ స్కీమ్స్ రావడం వల్ల ఎక్కువ ఉపయోగం జరుగుతుందనేది, ఎక్కువ కాకపోయినా ఎంతో కొంత మేరకు ఉపయోగం జరుగుతుందనేది మనం చెప్పుకోవచ్చు అనేది తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. ఇంకా దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ అమలు జరగడం ఎంతో కొంత ముఖ్యంగా అట్టడుగు వర్గాలకి, ఎగువ మధ్య తరగతి, పేద ధనిక వర్గాలకైతే ప్రాబ్లం లేదు. కానీ దిగువ మధ్య తరగతి, సామాన్య పేద ప్రజలకు సంబంధించి ఆరోగ్యశ్రీ కానీ ఆయుష్మాన్ భారత్ కానీ ఉపయోగం జరుగుతుందనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం, తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇంత ప్రభుత్వ పథకాలు చేస్తున్నప్పటికీ కూడా ఆరోగ్యశ్రీ పథకం ఉన్న, ఆయుష్మాన్ భారత్ ఉన్న భారతదేశంలో 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇంకా కూడా కరోనా వచ్చినప్పుడు సుమారుగా 23 కోట్ల మంది ప్రజలు పేదరికంలోకి వెళ్ళిపోయారు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని పూర్వీకులు అన్నారు. సో దాన్ని నిలబెట్టుకోవడం కోసం ప్రజలు నానా కష్టాలు, అష్టకష్టాలు పడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. కరోనా టైంలోనే మరి భారతదేశంలో ఉన్నటువంటి వైద్య విధానం డొల్లతనం బయటపడ్డది. ఆక్సిజన్ మాస్కులు అందక మనుషులు చనిపోతున్నారు. పిల్లలు ఉండే ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఎలుకలు పందికొక్కులు వచ్చి పిల్లలు మీద ఏళ్ళు కొరికేస్తే ఆ చిన్నపిల్లలు చనిపోయినటువంటి హృదయ విదారకమైనటువంటి బాధ్యతలు మనం చూసాం. ఆక్సిజన్ సిలిండర్ లేక చనిపోయినటువంటి వాళ్ళు మనం చూసాం. ఈ విధంగా ఎలా చూసుకున్నా కూడా మన డొల్లతనం అయితే బయటపడ్డది మన వైద్య ఆరోగ్య శాఖ అనేది. ఇక మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు కామెడీ కిట్స్లో జోకర్ లాంటి వాళ్ళు, అంతే తప్ప మరొకటి కాదు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా భారతదేశంలో వాళ్ళంటే చాలా గౌరవం ఉండేది. కానీ ఎగ్జామ్స్కి ఇప్పటికీ ఆ కమిట్మెంట్ ఇస్తున్నారని భావిస్తున్నాం. సో మరి ఇక మాస్ కాపీయింగ్ ఏం జరుగుతుందో చూడాలి, కానీ ఎగ్జామ్స్ ప్రొవిజన్స్ బాగున్నాయి. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించి వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ పద్ధతిలో గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి వైద్యం చేయమని అయితే ఈ రోజుకి అనటం లేదు. వాళ్ళకేమన్నా నోటి క్యాన్సర్ ఏమైనా వచ్చిందా అంబర గుట్కాలు తినేవాళ్ళ కానీ, సో ఆ మాట అంటే ప్రైవేటు మెడికల్ కాలేజీల గుత్తాధిపత్యంలో వాళ్ళ కనుసన్నల్లో ఈ వైద్య ఆరోగ్య శాఖ, సెంట్రల్ గవర్నమెంట్ వైద్య ఆరోగ్య శాఖ, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నడుస్తూ ఉంది. వాళ్ళు ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఫైనల్ లాస్ట్ 2 ఇయర్స్ ఏదైతుంది, ఎంబీబీఎస్ తర్వాత 2 ఇయర్స్ చివరిలో 2 ఇయర్స్ ఏదైతుందో, 2 ఇయర్స్ 3 ఇయర్స్ వెళ్ళి పని చేయమంటే చేస్తారు కదా. వీళ్ళు ఆఫీస్లో అక్కడే ఉండాలా, అక్కడే ఇది చేయాలా, కాలేజీలోనే ఉండాలా, హాస్టల్లోనే ఉండాలా, బయటికి మాత్రం వెళ్ళరు. మరి డాక్టర్ ప్రొఫెషన్ వాళ్ళు ఎందుకు ఉన్నారు? రిస్క్ ఫేస్ చేయకుండా, రిస్క్ ఫ్యాక్టర్. కరోనా టైంలో డబ్బులు వస్తుంటే సావుదలకు కూడా తెగబడి పనిచేశారు కదా. ఈగలు కొట్టే హాస్పిటల్లో నెలకు 2 లక్షలు రాని హాస్పిటల్లో కూడా 3 కోట్లు 4 కోట్లు సంపాదించారు కరోనా టైంలో. కానీ మరి అన్నన్ని సంపాదించుకునే వాళ్ళు మరి డాక్టర్స్ సంబంధించి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అసలు ఇన్స్ట్రక్షన్సే లేవు. సో ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. దీన్ని మేము అధిగమించాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే భారతదేశంలో 10 లక్షల పైగా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పెరిగిన గ్రామ పంచాయతీల ప్రకారం లెక్క చూస్తే అది 15 లక్షలు కూడా కావచ్చు. హ్యాబిటేషన్స్ అన్ని కలుపుకుంటే 15+ ల్యాక్స్ అబవ్ ఉంటాయి భారతదేశం గ్రామాలు. అయితే 7 లక్షల గ్రామాల్లో 90 కోట్ల మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. మరి వీళ్ళకి వైద్యం అన్నారు కదా, ఆదివాసీ గూడాలు ఉన్నాయి, కోయ గూడాలు ఉన్నాయి, బీసీ కాలనీలు, ఎస్సీ కాలనీలు, ఊరు చాలా చాలా ఉంది. విశాలమైన భూభాగం భారతదేశం. 2 రోజులు ట్రైన్ జర్నీ జరిగింది, విమానం కూడా ఒక పూట పట్టింది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పోవాలంటే. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. మరి వీళ్ళందరికీ వైద్యానికి సంబంధించి తగిన ప్రణాళికలు ఏమున్నాయి? ఇంత మట్టికి ఏం చేశారు? మీ కరోనా టైంలో మీ డొల్లతనం బయటపడింది, చేతులు ఎత్తేసారు కదా, ప్రైవేట్ రంగానికి అప్పచెప్పేశారు కదా. ప్రజలు ఏదో ధైర్యంగా జీవించారు, బతికితే బతుకుతుంది సత్తం అన్నట్టు. కానీ మీ డొల్లతనానికే చచ్చిపోయేటోళ్ళు. రోగి పల్సుని, రోగి యొక్క పరిస్థితిని, కండిషన్ని చూసేటువంటి పరిస్థితి వైద్యం ఈరోజు లేదని మనం చెప్పొచ్చు. పేషెంట్స్ యొక్క జేబులో డబ్బులు ఉన్నాయా లేవా, ఎంత కట్టగలడు, నర్సు ద్వారా ఆయాల ద్వారా వాళ్ళని ఎంక్వైరీ చేసి ఆ వచ్చినటువంటి పేషెంట్స్కి సంబంధించిన వాళ్ళని, వాళ్ళు ఉన్నోళ్ళ లేని వాళ్ళ చూసి, ఎవరు డబ్బులు కడతారో చూసి, ఎంత కట్టగలుగుతారో చూసి బిల్లు వేస్తూ ఉన్నారు. అంత దుర్మార్గంగా తయారైంది మెడికల్ అండ్ హెల్త్. దేశానికి సంబంధించి కొన్ని దేశాల్లో 5,000 రకాల మెడిసిన్స్ ఇస్తే 5,000 రకాల మెడిసిన్సే ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. 5,000 రకాల మెడిసిన్సే, ఇవే కళ్ళు, ఇదే ముక్కు, ఇదే నోరు, ఏ టీతు, ఇదే గుండె, ఏ పేగులు, ఇదే కిడ్నీ, వెనకుంటే నడుము కొంచెం పైభాగాన్ని ఇదే కిడ్నీ, ఇవే ఎముకలు, కండలు, నరాలు, ఏ ఊపిరితిత్తులు, ఇవే కదా అవయవాలు, ఇవే కాళ్ళు, ఇవే చేతులు, ఇదే తల, ఇదే కదా. వీటన్నిటికి కలిసి 5,000 మెడిసిన్స్ అయితే ఎక్కువ అన్నారు. మరి భారతదేశంలో 1,00,000 2 లక్షల ఫార్మా కంపెనీలకి టాబ్లెట్స్కి పర్మిషన్స్ ఇచ్చారు, డ్రగ్స్కి. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ దేశాన్ని? అదే అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ప్రభుత్వ రంగంలో వైద్యం అందుబాటులో ఉండదు.
ప్రజలు ఇప్పటికీ 52 నుంచి 62% మంది ప్రజలు మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి కడుపుల నొప్పి, కాళ్ళ నొప్పికి టాబ్లెట్లు కొనుక్కొచ్చుకుంటున్నారు. అక్కడ తగ్గకపోతే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర, అక్కడ తగ్గకపోతే గౌట్ హాస్పిటల్లో ఇంకో పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అప్పటికే అప్పు చేసి అప్పు చేసి. సో ప్రజలు అట్లా జీవిస్తూ ఉంటే మీరు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు గాడిదలు కాస్తూ ఉన్నారు. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఈ దేశ ప్రజలే కదా, ఈ దేశ ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద మంచిని కలిగితే మీ కాలేజీలకి, అది గవర్నమెంట్ కాలేజీలా, ప్రైవేట్ కాలేజీలా, ఎయిడెడ్ కాలేజీలా అట్లా ఉంచండి. రోడ్లు వేస్తే, నీళ్ళు ఇస్తే, కరెంట్ ఇస్తే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే, అన్నీ వండి పెడితే, రైతు పంటలు పండిస్తే, రైతు కూలి శ్రమ చేస్తే, నోటికాడికి పళ్ళెం కాడికి ఫుడ్ వస్తూ ఉంది. వాళ్ళ దగ్గర పంపించడానికి మీకేమండి మనసు రావట్లేదు? మీరు కఠిన మనుషుల, కఠిన పాషాణ హృదయాత్ములా మీరు పాషాణ హృదయంలా కనిపిస్తుంది మెడికల్ కౌన్సిల్ ఇండియా. కొంతమంది మెడికల్ బ్యాచ్ ఏదైతే ఉన్నాయో, కొంతమంది మెడికల్ దందాలో, మెడికల్ మాఫియాలో మునిగిపోతూ ఉంది దేశం, రాష్ట్రం. సో ఈ మెడికల్ బిజినెస్ నుంచి బయటికి రావాల్సిన అవసరం అయితే ఉన్నది. సర్వీస్ ఓరియంటెడ్గా ఆ వైపుగా కొత్త తరాలను తీసుకోవాల్సి రావాల్సిన అవసరం ఉంది. శవాలకి ట్రీట్మెంట్ చేసే హాస్పిటల్స్ ఉన్నాయి, చిరంజీవి ఠాగూర్ సినిమాల లాగా. సో దాన్ని అధిగమించి, అలాంటి పరిస్థితులను అధిగమించి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. సో ఇంకా మోకాళ్ళ నొప్పుల ఆపరేషన్లు ఆరోగ్యశ్రీలు చేర్చండి అని తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఫార్మా కంపెనీలకు 5,000 చాలు, లక్ష 2 లక్షలు ఏంటండి? ఒక జ్వరానికి, ఒక తలకాయ నొప్పికి 400 రకాల మెడిసిన్స్ ఎందుకండి? 4-5 రకాలు చాలు కదా, ఒకటే రెండో చాలు అట్లా చెప్తే. పోనీ 4-5 పెట్టండి, పోనీ 10 పెట్టండి. లక్ష 2 లక్షలు రకాల మెడిసిన్స్ పర్మిషన్స్ ఇస్తారండి? ఎటువైపు తీసుకెళ్దాం అనుకుంటున్నారు మీ దేశాన్ని? అందుకోసం పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి. మోకాళ్ళ ఆపరేషన్లు ఆరోగ్యశ్రీలు చేర్చాలనేది మనం మొదటి నుంచి అడుగుతా ఉన్నాం గత దశాబ్ద కాలంగా. మరి మోక్షం ఎప్పుడు కలుగుతుందో చూద్దాం. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.